ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం. సెన్సెక్స్ ఎక్స్పైరీ ఉంది. నిన్నటి రోజున మంత్లీ ఎక్స్పైరీ అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ ఈరోజు ఏడిఆర్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ నెగిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంకు పాజిటివ్గా ఉంది, ఇన్ఫోసిస్, విప్రో, డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా ఉన్నాయి. డాక్టర్ రెడ్డీస్ అయితే ఫైవ్ పర్సెంట్కి దగ్గరగా పాజిటివ్గా ఉంది. ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తే IT sector నుంచి ఇన్ఫోసిస్ కానీ విప్రో కానీ అగ్రెసివ్గా బుల్లిష్నెస్ అనేది కనిపిస్తుంది. కొద్దిగా ఏదైతే బ్యాంక్స్ ఉన్నాయో వాటిల్లో సైడ్ వేస్ లేదా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది మనం చూసుకున్నట్టయితే ఐటీలో కొంత రికవరీ కనిపిస్తుంది క్లియర్గా. And commodities, energy, infrastructure, service and up to ఏంటంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ బుల్లిష్గా ఉంది. కొద్దిగా మీడియా, పిఎస్యు బ్యాంకు, ఫార్మాలో కొంత సెల్లింగ్ ప్రెషర్ లేదా మనం ప్రాఫిట్ బుకింగ్ అనుకోవచ్చు, అటువంటిదైతే జరుగుతుంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉంది అనేది మనం చూద్దాం. ఇక్కడ హాంకాంగ్ నెగిటివ్గా ఉంది. యుఎస్ మార్కెట్ అంటే డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ కూడా నెగిటివ్గా ఉంది. అండ్ లండన్ నెగిటివ్గా ఉంది. ఫ్రాన్స్ అండ్ జర్మను, రష్యా నెగిటివ్గా ఉన్నాయి. ఎటొచ్చి Asia market Japan, South Korea, U S five hundred కొద్దిగా బుల్లిష్గా ఉన్నాయి. యుఎస్ ఫైవ్ హండ్రెడ్ బుల్లిష్గా ఉంది. యుఎస్కు సంబంధించిన డౌజోన్స్ ఏమో కొద్దిగా నెగిటివ్గా ఉంది. సో మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది గ్లోబల్గా కనిపిస్తూ ఉంది. ఇక ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యుఎస్కి సంబంధించిన durable goods orders month on month data అనేది రావడం జరిగింది. అది పాజిటివ్గా ఉంది. దాని తర్వాత జీడిపి డేటా క్వార్టర్ ఆన్ క్వార్టర్లో చూసుకున్నట్టయితే అది కూడా పాజిటివ్గా ఉంది. జాబ్లెస్ క్లెయిమ్స్ కూడా తగ్గాయి అనమాట. ఇది పాజిటివ్ మొత్తం మీద. ఈరోజు మనం చూసుకున్నట్టయితే యుఎస్ ప్రెసిడెంట్ బైడెన్ గారు మాట్లాడుతున్నారు. అండ్ ఇక్కడ మనం చూస్తే లండన్కి సంబంధించిన జీడిపి డేటా రావడం జరుగుతుంది. ఇది మార్నింగ్ లెవెన్ థర్టీకి అప్డేట్ అవుతుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత యుఎస్కి సంబంధించిన core price index year on year data అనేది రావడం జరుగుతుంది. మే మంత్ డేటా కూడా రావడం జరుగుతుంది యుఎస్కి సంబంధించింది. చికాగో పిఎంఐ డేటా కూడా రావడం జరుగుతుంది. ఇది ఫండమెంటల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ ఉన్నాయో ఆ స్టాక్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా ఈరోజు రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అండ్ నిన్నే మనకి ఎక్స్పైర్ అయిపోయింది కాబట్టి ఎటువంటి స్టాక్ కూడా బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళలేదు. So maybe P E L, Indus Tower, Idea, Bandhan bank వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్టయితే సిమెంట్ సెక్టర్ ఇన్ఫ్రా స్ట్రాంగ్గా ఉందనుకున్నాం కదా, అల్ట్రాటెక్ సిమెంట్లో కనిపిస్తుంది. వీళ్ళు ఇండియా సిమెంట్లో స్టేక్ కూడా ఎక్వైర్ చేశారు చాలా వాటికి. అండ్ ఎల్టీఐఎం పాజిటివ్గా ఉంది. Oracle financial services, N T P C, Wipro కొద్దిగా ఇక్కడ IT service నుంచి విప్రో కూడా కొద్దిగా బుల్లిష్ కానీ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది, గమనించండి. ఇక మనం చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుంది అంటే Kotak bank, I G L, Godrej properties, L T T S, Gujarat gas limited.
దాని తర్వాత సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం చూసుకున్నట్లయితే Godrej consumer properties, India hotels and Havells, Ramco cement, Polycab. సిగ్నిఫికెంట్గా long unwinding అంటే ఆల్రెడీ లాంగ్ తీసుకొని వాళ్ళు ఏంటంటే ఎగ్జిట్ అవుతున్నారు. అటువంటి వాటిలో Punjab National Bank, G N F C, I P C A lab, Laurus Labs అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సో వీటిల్లో మనం ఇండివిజువల్గా వాచ్ లిస్ట్ పెట్టుకోండి, నాలుగు కూడా మొత్తం మీద అబ్జర్వేషన్ అయితే చేయండి, that is very important. ఇక మనం చూసుకున్నట్టయితే long side thirty nine point five six percent and short side thirty five percent, ఒక రకంగా బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. బట్ సిగ్నిఫికెంట్ లాంగ్స్ ఎక్కువైనాయి, sixteen point five percent, significant shorts eight point two four percent అనేది కనిపిస్తుంది ఓవరాల్గా చూసుకుంటే. ఇక హీట్ మ్యాప్ అనేది మనం అబ్జర్వ్ చేస్తే UltraTech cement, J S W steel, L T I M, B P C L, Grasim, Infosys, T C S. So I T pack అయితే చూడగానే కొంత స్ట్రాంగ్ రికవరీ అనేది చూపించింది. ఇక Shriram finance, L T, Eicher Motors, Bajaj auto కొద్దిగా అండర్ ప్రెషర్లో ఉన్నట్టు చెప్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక పార్టిసిపెంట్స్ ఏ విధంగా వాళ్ళ యొక్క పొజిషన్స్ని బిల్డప్ చేశారు అన్నదానికి ఎఫ్ఐఎస్లో మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫ్యూచర్స్లో లాంగ్ తీసుకున్నారు, స్టాక్ ఫ్యూచర్స్ కూడా లాంగ్ తీసుకున్నారు, ఇండెక్స్ ఆప్షన్స్, ఇండెక్సెస్ స్టాక్స్లో కూడా బుల్లిష్గా ఉన్నారు. సో ఎఫ్ఐఎస్ మొత్తం మీద కొద్దిగా బుల్లిష్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే దాదాపుగా ఉన్నట్లో బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్లో mild bearish, stock futures, index ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు. So almost proprietary and F I S bullish సెంటిమెంట్లో ఉన్నారు. ఇక మనం చూసుకున్నట్టయితే క్లయింట్ లెవెల్ డేటా అనేది అబ్జర్వ్ చేస్తే వీళ్ళు పెద్దగా యాక్టివ్గా లేరు. ఇండెక్స్ ఫీచర్లోనేమో స్ట్రాంగ్ బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ కానీ ఇండెక్స్ ఆప్షన్స్ కానీ పెద్దగా యాక్టివ్గా అయితే లేరు. ఇక డిఐఎస్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే అన్నిట్లో కూడా నెగిటివ్గా ఉన్నట్టు చెప్తూ ఉంది. ఒక స్టాక్స్లో మనం చూస్తే ఎఫ్ఐఎస్ ఏడు వేల ఆరు వందల అరవై యాభై తొమ్మిది కోట్లు బై చేశారు, డిఐఎస్ వచ్చేసరికి మూడు వేల ఆరు వందల ఆరు కోట్లు సెల్ చేశారు. సో ఇప్పుడు ఎఫ్ఐఎస్ బై చేస్తున్నారు, డిఐఎస్ ఏమో సెల్ చేసుకుంటూ వస్తున్నారు. క్లియర్గా మనకి ఇక్కడ గత కొన్ని రోజుల నుంచి తెలుస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్, మనం ఇక్కడ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అనేది యాడ్ చేసుకొని ఏం చేస్తున్నామంటే పివోట్ పాయింట్స్ అనేది డిస్కస్ చేస్తున్నాం. ఓకే, ఈవెంట్ అది బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఉన్నాం. మనకి చూడండి చక్కగా ఇక్కడ పివోట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొమ్మిది దగ్గర. దాని తర్వాత ఆర్ వన్ దగ్గర ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంది. మళ్ళీ ఆర్ టూకి వచ్చినప్పుడు రిజెక్షన్ జరిగింది. దాని తర్వాత ఫైనల్గా మళ్ళీ అగైన్ ఏంటంటే ఆర్ టూ అయితే క్రాస్ ఓవర్ జరిగింది. ఓకే, ఈ యొక్క పివోట్స్ దగ్గర యాక్టివిటీ అనేది కనిపిస్తుంది. నేను టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను లెవెల్స్ కోసం.
అండ్ యా ప్రస్తుతానికి మనకి ఇరవై నాలుగు వేలు strong support, strong resistance. So ఇద్దరు ఉన్నారంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అట్లీస్ట్ ఈరోజు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో పెద్దగా ఓపెన్ ఇంట్రెస్ట్ అయితే కనిపించట్లేదు. Twenty four thousand five hundred దగ్గర మాత్రం స్ట్రాంగ్ రెసిస్టెన్స్ ఉంది. ఇమీడియట్గా మనం చూడాల్సింది down side twenty three thousand eight hundred, twenty three thousand five hundred ఏది నిఫ్టీలో. ఇక ఒకసారి బ్యాంక్ నిఫ్టీ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ చూస్తే సో ఏంటంటే కొంచెం సైడ్ వేస్లో నిన్న ట్రేడ్ అయింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే పివోట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది, రెసిస్టెన్స్ దగ్గర రిజెక్ట్ అయింది, మళ్ళీ పివోట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది, మళ్ళీ పివోట్ దగ్గర సపోర్ట్ తీసుకుంది. మొత్తం మీద పివోట్ are one మధ్యలోనే ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఇక్కడ చూస్తే కొద్దిగా ఫిఫ్టీ త్రీ థౌజండ్ దగ్గర రెసిస్టెన్స్ అయితే బలపడుతూ ఉంది, గమనించండి. దాని తర్వాత fifty three thousand five hundred మనం వాచ్ చేయాలి, fifty two thousand five hundred అనేది మనం వాచ్ చేయాలి. సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ అయితే కనిపిస్తుంది. ఈ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే ఇక్కడ హారిజెంటల్గా ఒక క్విక్ మూవ్ అనేది డౌన్ సైడ్ మనం ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఓకే యా ఇక హెచ్సిఎల్ టెక్ కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది. దీంట్లో నిన్న ఇన్సైడర్స్ అయితే బై చేసినట్టు తెలుస్తుంది. అండ్ IT pack కూడా మనం చూసాం కదా, యూఎస్లో కూడా పాజిటివ్గా ఉంది. లాంగ్ కన్సోలిడేషన్ జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ గుడ్ వాల్యూమ్స్ వచ్చినాయి. అండ్ అఫ్ కోర్స్ ఏంటంటే ఈ యొక్క మ్యాగ్డీ కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది. సో ఈరోజు పాజిటివ్ హిస్టోగ్రామ్ ఏదన్నా ఫార్మేషన్ జరగవచ్చు, that is what I'm I'm expecting అనమాట. సో చూడండి ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది వాచ్ లిస్ట్లో పెట్టండి, హెచ్సిఎల్ టెక్. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూస్తే ప్రస్తుతానికి కొద్దిగా రైజ్ అయింది పాయింట్ సెవెన్ సెవెన్ పర్సెంట్. అది పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, ఎందుకంటే నార్మల్ అది. అండ్ డాలర్ ఇండెక్స్ అనేది రైజ్ అవుతుంది చూడండి, స్లోగా డాలర్ ఇండెక్స్ పైకి వెళ్తూ ఉంది. అండ్ యుఎస్ మార్కెట్స్ అయితే గత రెండు రోజుల నుంచి సైడ్ వేస్లో ఉన్నాయి. ఈరోజు మనం చూస్తున్న సమయానికి ఒక పది పాయింట్లు నెగిటివ్గా ఉంది. బ్యాంక్ నిఫ్టీ మనం అనుకున్నాం కదా ఫిఫ్టీ త్రీ థౌజండ్ లెవెల్ అనేది very very important. Of course twenty four thousand five hundred నిఫ్టీలో very important. And twenty four thousand దగ్గర కొద్దిగా హోవర్ అవుతుంది. బ్యాక్ టు బ్యాక్ క్యాండిల్స్తో వచ్చింది చూడండి, నిఫ్టీ వెరీ స్ట్రాంగ్గా ఉంది. అండ్ గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే very very big gap up జరిగింది. ఓకే, సెల్లర్స్కి ఎక్కడ ఓవర్ నైట్ కానీ ఇంట్రాడేలో కానీ ఛాన్స్ అయితే ఇవ్వట్లేదు మార్కెట్స్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేల నూట డెబ్బై ఏడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ వచ్చేసరికి ఇరవై నాలుగు వేల నలభై నాలుగు దగ్గర క్లోజ్ అయింది. దగ్గర దగ్గర మనకి వన్ థర్టీ పాయింట్స్ అప్రాక్సిమేట్గా one twenty to one thirty points అనేది గిఫ్ట్ నిఫ్టీ పాజిటివ్గా కనిపిస్తుంది. కాబట్టి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే పాజిటివ్ గ్యాప్ అప్ అయితే ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక బ్యాంక్ నిఫ్టీ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicator. And Nifty వచ్చేసరికి మనకి సమరీ చూసుకున్నట్టయితే ఇది కూడా స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. ఇక ఫ్రెండ్స్ కొన్ని స్టాక్స్ అనేది రెడార్లో ఉండాలి. హెచ్సిఎల్ టెక్ మనం అనుకున్నాం కదా, ఎఫ్ఐ ఇన్సైడర్స్ కూడా బాయ్ చేశారు అండ్ న్యూస్లో కూడా ఉంది. ఒకసారి ఈ యొక్క పర్టికులర్ షేర్ గురించి చదవండి. షమీ హోటల్స్, స్టాన్లీ లైఫ్ స్టైల్, ఇది ఐపీఓకి వస్తుంది స్టాన్లీ లైఫ్ స్టైల్స్ అనేది. సో మేనేజ్మెంట్ కామెంటరీ అనేది వినండి, డెఫినెట్గా పాజిటివ్గా ఉంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మా హై మార్జిన్ ఉన్న బిజినెస్ అది. And Polycab India, India Cements already మనం డిస్కస్ చేసుకున్నాం నిన్న, న్యూస్లో ఉంది. సో దీనికి సంబంధించిన లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్ ఫ్రెండ్స్. ఏదన్నా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ ఉంటే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటాను. మన వీడియోస్ అనేది మనం పెడుతున్న ఎఫర్ట్స్కి మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి, హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే లైక్ చేస్తూ ఉండండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.